నాటుకోళ్ళు బీభత్సంగా ఉన్నాయి. నాటుకోళ్ళు బీభత్సంగా ఉన్నాయి. కొట్టను దెబ్బ, దెబ్బ కొట్టు, దెబ్బ కొట్టను, దెబ్బ ఒక దెబ్బ గుంజన్నా, గుంజన్నా నువ్వు ముందు ఒక దెబ్బ దెబ్బ గుంజు.
పడింది పడింది. క్యాట్ ఫిష్ ఏంటి? క్యాట్ ఫిష్ అనుకుంటా. గుంజా
అట్ట కాదు, స్లో కాదు, గట్టి గుంజన్నా.
గుంజాను ఆగు.
దిగాలగా
క్యాట్ ఫిష్ ఏంటి అంటున్నా.
ఏమో ముందు బయటికి రాని, ఇదిగో ఆ ములగంపలో రాని, మాకు అటే సరిగ్గా బయట తీసురా తీసురా, ములగంపలో కాల్సింది
యాట్.
పోయింది. పోయింది. ఏ చేపైనా ఉంది.
క్యాట్ ఫిష్ ఉందంటే ఉన్నట్టు కదా కొరమేను కదా.
గురు, అది ఆ చెరువు ఏంటి? చేపలు వేసిన చెరువు అది.
ఆహా లేదు, కాదు,
ఆ చెరువు అన్న.
దాంట్లో
వర్షానికే
మనకేం తెలియదు అన్న.
అది, వర్షానికే చేసిన చెరువు కాదు.
దాని తోక కనబడదు నేను అనుకున్నా క్యాట్ ఫిష్ అని.
కనపడింది చేప చాట్ చేసినాక అలా అనుకున్నా నేను చాలాసార్లు మోసపోయా. కొరమేలు ఏం చేస్తాం, ఊడిపోద్ది నువ్వు అట్టా ఎత్తే ఊడిపోయింది చూసావు, అదే చేప అనుకున్నావు.
అది చూడు మొత్తం చుట్టేసింది మొత్తం.
దీంట్లో తీ లేకపోతే
చాలు. పిల్లల బొమ్మ వేసింది.
తొందర తీయమను. ఆన్లైన్ అంత లేట్ చేస్తున్నది. నాకు 70.
అది పట్టుకో, అది ఫోన్ దాని ఎదురు.
ఏమనుకోద్దు ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోటి పడింది. ఇదైతే మంచి సైజు ఉంది. సేమ్ ఇది కూడా ఇందాక పడినంత సైజే ఉంది, పెద్దది.
ఫస్ట్ చేప ముక్కను ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఇట్లా కూర్చోవాలి. ఇదేంటిదోనా నూనె, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్.
కారం. నేను చెప్తాను, తర్వాత నువ్వు పెట్టి కట్ చేసే. నా వాయిస్ నీ వాయిస్ ఎందుకు?
తర్వాత మళ్ళీ చెప్తా.
నూనెలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేపుకున్నాక కారం, సాల్ట్, ఆవు పిండి, మెంతిపిండి వేసుకుంది.
చెప్పు.
చెప్తున్నా, అయిపోయిందా? ఈ ముక్కలు ఇందుట్లో వేసుకుని నిమ్మకాయలు పిండుకోవాలి.
నిమ్మకాయలు పిండాలి మళ్ళీ.
నిమ్మకాయ రసం పిండాలి. ఎక్కడ?
కొరమేలు పచ్చడి రెడీ.
పడుకుంటాను.